ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈరోజు నీ ఎదురుగా సాయి సచ్చరిత్ర మరియు సాయి దివ్య పూజా విధానాన్ని పెడుతున్నాను తల్లి. ఈ రెండు పుస్తకాలలో ఏదైనా ఒకటి తాకు తల్లి. ఆ రెండు తాకటం వల్ల నీకు రాబోయే శుభవార్త అనేది ఎలా ఉంటుందో నువ్వు తెలుసుకోబోతున్నావు అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన contact number nine three four seven two nine double three seven five. మీరు ఒకసారి ఆయన్ని కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఈరోజు బాబాగారు మనకి రెండు విషయాలను తెలియజేయబోతున్నారండి. బాబాగారి సాయి సచ్చరిత్ర కానీ లేదంటే కనుక సాయి దివ్య పూజ కా పూజా విధానాన్ని కానీ తెలియని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి. మనందరము కూడా ఇప్పటి వరకు కూడా సాయి సచ్చరిత్ర చదువుతూనే ఉంటాము. అంటే అందులో సాయి సచ్చరిత్ర పుస్తకంలో యాభై అధ్యాయాలు ఉంటాయండి. అంటే నలభై తొమ్మిది అధ్యాయాలు. యాభై అధ్యాయంలో కర్పూర హారతి గురించి పూర్తిగా వివరణ అనేది ఉంటుందన్నమాట. ప్రతిరోజు కూడా ఈ అధ్యాయాన్ని ఒక్క అధ్యాయం అయినా సరే ఎవరమైతే చదువుతూ ఉంటామో వాళ్ళందరికీ కూడా మంచి ఫలితం ఉంటుంది అనేది మనందరికీ తెలిసిన విధం. అంటే బాబాగారి జీవిత విధానాన్ని ఈ పుస్తకంగా రాయడం అనేది జరిగింది. అంతేకాకుండా మనం ఇంకొక విషయాన్ని కూడా మన ఛానల్లో తెలియజేశామండి, సాయి దివ్య పూజా విధానాన్ని గురించి. ఈ విధానం గురించి అంటే సాయి దివ్య పూజ చేయలేని వాళ్ళు, ఇంకా చేయని వాళ్ళు, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి రాబోయే అద్భుతం ఒక శుభవార్త అనేది ఎలా ఉంటుంది అనేది కూడా ఈరోజు మనం తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు ఈ సాయి సచ్చరిత్ర పుస్తకాన్ని తాకబోతున్నారా లేదంటే కనుక సాయి దివ్య పూజ విధానాన్ని తాకబోతున్నారా అనేది మీరే నిర్ణయించుకోండి. ఎవరైతే కనుక ఫస్ట్ ఈ సాయి సచ్చరిత్ర పుస్తకాన్ని తాకబోతున్నారో వాళ్ళకి రాబోయే శుభవార్త అనేది ఎలా ఉంటుంది అనేది బాబా ఈరోజు చెప్పే మాటలతో విందామండి. ఎప్పుడు కూడా మనందరము అండి ప్రతి గురువారము నాడు సాయి సచ్చరిత్ర చదవాలని అనుకుంటూ ఉంటాం. గురువారం మటుకే కాదండి, నిజంగా అలాంటి ఒక సాయి సచ్చరిత్రని మనం రోజు కూడా ఒక్క అధ్యాయం చదవలేకపోయినా కనీసం ఒక్క పేజీ అయినా సరే మనం గనక చదవగలిగితే నిజంగా మన జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయండి. అలా మార్పులు వచ్చిన ఒక అతని జీవితంలో జరిగిన అద్భుతం అండి. ఇలాగా సాయి సచ్చరిత్ర గురించి నిజంగా జరిగిన మన మనకి ఒక షాప్ ఉందండి. ఆ షాపుకి ఒక భక్తుడు వచ్చాడనమాట. ఆయన చెప్తున్నారు, అక్క మీ ఛానల్ చూశాను నేను, ఇలాగా నాకు బాబా గురించి బాగా తెలుసుకున్నాను, నిజంగా నాకు సాయి సచ్చరిత్ర సచ్చరిత్ర చదవాలని ఉంది అని. ఇంతకుముందు కూడా మన ఛానల్ ద్వారా నేను చాలామందికి సాయి సచ్చరిత్ర పుస్తకాన్ని అందజేశానండి వాళ్ళ వాళ్ళ అడ్రస్కి. అలాగే వాళ్ళకి కూడా తెలియకుండా వాళ్ళ అడ్రస్కి నేను ఒక ఒకసారి పంపించానండి ఆ పుస్తకాన్ని. అక్క ఇది మీరే నాకు పోస్ట్ చేశారు, ఇది అడ్రస్ పంపించమన్నారు, పంపించాను. ఇలాగ నాకు ఈ సాయి సచ్చరిత్ర పుస్తకం అనేది వచ్చింది. నేను పాలవ్యపారం చేస్తున్నానక్క. నాకు ఎప్పుడైతే ఈ పుస్తకం వచ్చిందో అంటే మా ఇంట్లో మా మా భార్య మా బాబా గారికి చాలా భక్తురాలు, ఆవిడ చదువు ఆవిడ పూజలు చేస్తూ ఉంటుంది. నేను పెద్దగా అంత నమ్మకం లేకపోయినా బా ఊరికే వెళ్ళి నమస్కారం చేసుకుంటానంతే అని చెప్పి ఆయన అన్నాడండి. అప్పుడు ఈ సాయి సచ్చరి సచ్చరిత్ర వచ్చినప్పుడు అది తీసుకొని నా దగ్గరికి వచ్చి అన్నారనమాట, అక్క ఇది ఎలా చదవాలి నాకు చెప్పండి, అంటే మనం ఎలా ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలా, ఎలా చదవాలి ఏంటో నాకు తెలియదు అని చెప్పి. నిజంగా అంటే బాబాగారి సచ్చరిత్ర చదవడానికి మనం ఎలాంటి నియమ నిబంధనలు పాటించాల్సిన అవసరం లేదండి. ఆయన జీవితంలో ఏమేం జరిగాయి, ఎలాంటి అద్భుతాలు జరిగాయి, బాబాగారు ఎలా ఉండేవాళ్ళు అని భక్తుల గురించి బాబా గురించి కానీ పూర్తిగా రాయబడిన ఒక పుస్తకం అండి అది. ఇంకా ఇలా బాబాగారి సచ్చరిత్ర చదవడానికి మనం ఎవరము కూడా భయపడాల్సిన అవసరం లేదండి. నిజంగా ఆయనకి పూజలు చేసేవాళ్ళు స మనకి షిరిడి వెళ్ళడానికి కూడా అండి, ఎవరైనా సరే పీరియడ్స్లో ఉన్న వాళ్ళు షిరిడి వెళ్ళడానికి భయపడుతూ ఉంటారండి. నిజంగా అక్కడ తెలిసిన వాళ్ళు, నేను ఫస్ట్ టైం షిరిడి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఆయన నాకు తెలిసిన ఒక ఆయన అండి, ఇలా చెప్పడం వల్ల ఆ రోజు మాకు అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా పీరియడ్స్ రావటం, బాబా దర్శనానికి ఆటంకాలు వస్తాయేమని భయపడుతున్న సమయంలో బాబానే మాకు ఒక మంచి దారి చూపించారండి. నిజంగా అలాంటి నియమ నిబంధనలు ఏమీ లేవమ్మా, మీరు చక్కగా తలంటి స్నానం చేసేసి దర్శనానికి వెళ్ళిపోండి అని చెప్పి అక్కడ వాళ్ళు చెప్పారనమాట. అలాగా ఈ పారా ఇది పారాయణం చేయటానికి అండి, సాయి సచ్చరిత్ర పారాయణం చేయటానికి నిజంగా రోజు చేయొచ్చు, రోజు ఒక్కొక్క పేజీ చేయొచ్చు, చదవచ్చు. లేదంటే కనుక రోజుకు ఒక అధ్యాయాన్ని చదవచ్చు. లేదంటే వారానికి నేను గురువారం గురువారం ఫ్రీగా ఉంటాను, నేను బాబాకి పూజ చేసుకుంటాను అని అనుకునే వాళ్ళు గురువారం నాడు పూజ ఇలాగ మనం ఒక అధ్యాయాన్ని చదువుతానో, రెండు అధ్యాయాలు చదవాలనో అలా గనక మనం చదువుకోవచ్చండి. ఇలాగే చదవాలని ఏమీ లేదు. నిజంగా మన నమ్మకమే మనల్ని కాపాడుతుంది. టైం దొరికినప్పుడల్లా చదవండి. ఈరోజు నాకు మైండ్ అనేది ఫ్రెష్గా లేదు, చాలా టెన్షన్గా ఉన్నాను అని చెప్పేసి నేను అతనితో చెప్పానండి. అలాంటి టైంలో చదువుకోండి, మీకు మైండ్ అనేది కూడా రిలాక్స్గా ఉంటుంది అని. నిజంగా అది ఆయన ఫాలో చేశారు. అయ్యో అక్క ఇది వచ్చి ఇలాగా సాయి సచ్చరిత్ర పుస్తకాన్ని చూడంగానే నాకు చాలా భయం వేసింది, ఎలా చదవాలి ఏంటి అని ఆయన వెంటనే తీసుకొని వచ్చాను అక్క అని చెప్పి నాకు చెప్పాడనమాట. ఇలాగా ఫాలో చేస్తున్నాను నేను అని చెప్పేసి కొన్ని రోజుల తర్వాత అండి, ఒక రెండు నెలల తర్వాత నాకు కనిపించారనమాట. అక్క నిజంగా నాకు పాలవ్యపారం ముందు అంత ఇదిగా ఉండేది కాదు, ఇప్పుడు ఎప్-, నేను ఇలా సాయి సచ్చరిత్ర చదివిన తర్వాత నా బిజినెస్లో బిజినెస్ పరంగా చాలా వరకు కూడా నాకు మార్పులు వచ్చాయి. చాలా నేను ఎంతో టెన్షన్ పడుతూ ఉండేదాన్ని ఉండేవాడిని. మనీ కలెక్ట్ చేసుకోవడం కానీ, డబ్బులు నాకు నెలలా వచ్చే ఆదాయం కూడా సరిగ్గా ఉండేది కాదు. ఇలా చేయటం వల్ల నేను టైం దొరికినప్పుడల్లా చదువుకునేవాడిని అక్క, పలానా టైం అని లేకుండా నాకు ఎప్పుడైతే బిజినెస్లో ఖాళీగా ఉంటుందో అప్పుడు చదువుకునేవాడిని అని. నిజంగా అలాగ నమ్మకంతో ఎవరైతే ఈ సాయి స-, సచ్చరిత్ర తాకుతారో వాళ్ళకి మంచిగా అండి ఒక బిజినెస్ పరంగా కానీ వాళ్ళ జీవితంలో మనశ్శాంతి కానీ ఖచ్చితంగా లభిస్తుందండి. ఇంకా సాయి దివ్య పూజా విధానం అండి. మనకి ఏదైనా ఒక సమస్య ఉంది, ఆ సమస్య గురించి మనం ఎప్పుడు కూడా పూజలు చేస్తూ ఉంటాం. ఇలాగే సాయి దివ్య పూజా విధానాన్ని కూడా మనం చేయగలిగితే, అంటే ఐదు వారాలు కానీ, మూడు వారాలు కానీ, ఏడు వారాలు కానీ, ఇలాగా మనం గనక ఈ పుస్తకంలో రాయబడి ఉందండి, మనం ఎలా చేసుకోవాలి, పూజ అనేది ఎలా చేసుకోవాలి, ముడుపు అనేది మనం ఎలా కట్టాలి, ఎలాంటి నైవేద్యం పెట్టాలి అని అని క్లియర్గా రాసి ఉంటుందన్నమాట ఈ సాయి దివ్య పూజ పుస్తకంలో. ఈ పుస్తకం ఎవరికైనా కావాలి అని అంటే కూడా నాకు మెయిల్ పంపించండి, నేను పీడిఎఫ్లో నేను వాళ్ళకి సెండ్ చేస్తూనే ఉన్నాను. ఇంకా మీకు అందని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నాకు పంపించండి, నేను మెయిల్ పంపిస్తాను మీ అందరికీ కూడా. ఇంకా ఈ సాయి దివ్య పూజా విధానంలో చాలా విశేషం ఉందండి. ఎవరైతే కనుక ఇలా పూజ చేస్తాను మూడు వారాలను మొక్కుకుంటారో వాళ్ళకి ఖచ్చితమైన రిజల్ట్ అండి. ఒక్క వారంలోనే దొరికిందని, రెండు వారాల్లో దొరికిందని నిజంగా చాలామంది మంచి మంచి కథలు కూడా ఈ పుస్తకంలో రాయబడి ఉన్నాయి. నిజంగా ఒక ప్రెగ్నెన్సీ అండి, ఒక ఆవిడకి ముగ్గురు ఆడపిల్లలు అనమాట. అంటే ఇద్దరు ఆడపిల్లలు, మూడవ ప్రెగ్నెన్సీలో కూడా మూడు ఆడపిల్ల అని చెప్పి చెప్పడం వల్ల చాలా భయపడిపోయి బాబాకి సాయి దివ్య పూజా విధానం చేయటం అనేది తెలుసుకొని చేయడం మొదలుపెట్టారండి. చేసిన తర్వాత పుస్తకంలో రాయబడిన ఒక విషయం అండి ఇది. అలాగా ఆవిడ చేస్తూ ఉన్నప్పుడు, పూజ చేసినప్పుడు నాకు ఆడపిల్ల అయితే కనుక మా ఇంట్లో వాళ్ళు మామ, అత్త మామ వచ్చేసి నన్ను ప్రాణం తీసేస్తారు, అసలు నేను నన్ను ఆ ఇంట్లో ఉండడం కష్టం బాబా, నాకు ఆ మగపిల్లవాడు కావాలి కావాలి అని నన్ను వేధిస్తూ ఉన్నారు, నిజంగా మీరు అనుకుంటే ఇది జరుగుతుంది బాబా అని చెప్పి ఆవిడ ప్రెగ్నెన్సీలో ఆడపిల్లని తెలిసినా కూడా అండి ఈ పూజ చేయటం వల్ల నిజంగా ప్రెగ్నెన్సీలో ఉన్న ఆ మా ఆ శిశువుని కూడా మగపిల్లవాడిలాగా మార్చగలిగే శక్తి అనేది సాయి దివ్య పూజ విధానానికి ఉంది, అంటే బాబాగారికి ఉందన్నమాట. అలాగా ఎవరైతే కనుక నమ్మకంతో ఈ పూజని చేస్తూ ఉంటారో వాళ్ళకి ఖచ్చితమైన రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అందువల్ల మీరు ఎంత కష్టమైన పరిస్థితుల్లో ఉన్నా కూడా నాకు ఇది ఖచ్చితంగా చేంజ్ అవుతుంది నా లైఫ్లో, ఎలాంటి ఒక చేంజెస్ అనేది మీ జీవితంలో రావని భయపడుతూ ఉన్నారు, అలాంటి వాళ్ళు ఈ దివ్య పూజ విధానాన్ని, సాయి దివ్య పూజ విధానాన్ని మీరు చెయ్యండి ఫ్రెండ్స్. మూడు వారాలు ఖచ్చితంగా చేయడం అనేది చేస్తే కనుక ఖచ్చితంగా మీ జీవితంలో ఇంతవరకు మీరు చూడని మార్పులని మీరు చూడడం అనేది జరుగుతుంది. ఇంకా ఈ పుస్తకాలు ఈ రెండు కూడా అండి ఎవరిళ్లలో అయితే ఉంటాయో, సాయి సచ్చరిత్ర కానీ సాయి దివ్య పుస్తకం కానీ ఎవరిళ్లలో అయితే ఉంటాయో వాళ్ళ ఇళ్లలో నిజంగా ఖచ్చితమైన మార్పులని ఇంతవరకు కూడా బాబా తీసుకొచ్చే ఉంటారు. మీరందరూ కూడా ఒకసారి ఆలోచిస్తే మనందరికీ తెలుస్తుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. ఇంకా మీకు వచ్చే శుభవార్తలు అనేవి ఎలా ఉంటాయి, మీరు ఏదైతే ఒక సాయి సచ్చరిత్రాన్ని పుస్తకాన్ని మీరు పట్టుకున్నారా లేదంటే సాయి దివ్య పూజా విధానాన్ని పట్టుకోబోతున్నారా అనేది మీరే డిసైడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. అంతేకాకుండా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం అనేది మర్చిపోతున్నారు, వీడియో చూస్తున్నారు కానీ కొంతమంది అక్క నాకు ఈ మధ్య మీ వీడియోస్ రావటం లేదక్క అని కూడా చాలామంది అంటున్నారు. నేను ఎప్పుడు చెప్పేది అదేనండి, సబ్స్క్రైబ్ అనే ఒక బటన్ ఉంటుంది, అది అది క్లిక్ చేసుకోండి. దాని కింద వచ్చేసి మీకు ఆల్ అనే బటన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయాలన్నమాట. అది చేస్తే కనుక రెగ్యులర్గా మనకి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్స్ రూపంలో మీకు ఫోన్లోనే వచ్చేస్తూ ఉంటాయి. అది అప్పుడు మీరు క్లిక్ చేస్తే కనుక మన వీడియోస్ ఆటోమేటిక్గా వస్తాయి. రెగ్యులర్గా ఎప్పుడైతే మీరు చూస్తూ ఉంటారో మీరు ప్రతిసారి అక్క నేను ప్రతిసారి సబ్స్క్రైబ్ చేసుకోవాలా అని కూడా కొంతమంది తెలియని వాళ్ళు అడుగుతున్నారండి. మీరు సబ్స్క్రైబ్ అనేది ఒక్కసారి చేసుకుంటే చాలు, మీరు ప్రతిసారి చేయడం లేదు. మీకు వీడియో నచ్చితే కనుక లైక్ అనే బటన్ మటుకు రోజు మీరు క్లిక్ చేసుకుంటే కనుక సరిపోతుందన్నమాట. ఇది అండి, మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాం.